Allu Arjun versus mega family మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. సోషల్ మీడియాలో నువ్వు చూస్తూనే ఉన్నావు. రీసెంట్గా బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, జనసేన ఎమ్మెల్యే, ఆయన కూడా అసలు అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఎక్కడున్నారు అని కామెంట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలుకి పుష్ప రిలీజ్ అయిద్దా అవ్వదా, ఆంధ్రాలో అయితే రిలీజ్ చేయమన్నారు. వీటన్నిటి మీద నీ కామెంట్ ఏంటి?
పుష్ప రిలీజ్ అవుతుంది, వరల్డ్ వైడ్గా pushpa 2 రేంజ్ అంటూ చూపిస్తుంది. యుద్ధం సోషల్ మీడియాలో మాత్రమే జరుగుతుంది. మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి మధ్యన జరగట్లేదు, సోషల్ మీడియాలో జరుగుతున్నది. కావాలని గుచ్చి గుచ్చి క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతున్నారు. కావాలంటే మీరు శుక్రవారం వచ్చి ఇక్కడ కొంతమందిని కెమెరా పెట్టి చూడండి, తెలుస్తుంది. అల్లు అర్జున్ పనికిరాడు, మెగా ఫ్యామిలీ వల్లనే డెవలప్ అయ్యిండు అని అంటున్నారు. వాళ్ళకి ఎవ్వరికి గొడవ లేవు, వాళ్ళందరూ కలిసి. ఇంత సోషల్ మీడియాలో గొడవ అవుతుంటే కూడా అల్లు అరవింద్ గారితో నీహారిక కలిసి కొన్ని వీడియోలు కనపడ్డాయి మనకు. సో గొడవలు ఉంటే వాళ్ళు ఎందుకు కలుస్తారు? వాళ్ళు గొడవలు కదా. అల్లు అరవింద్ గారు నీహారికకి ఎందుకు సపోర్ట్ చేస్తారు? రీసెంట్గా ఒక సినిమా వస్తే నాగబాబు గారు వాళ్ళు ఎందుకు కలిసి సినిమాలు చేస్తుంటారు? వాళ్ళ ఫ్యామిలీలు అంత చక్కగా ఎందుకుంటాయి మనకు వేరే వీడియోలల్లో సోషల్ మీడియాలో ఎందుకు కనపడుతున్నాయి? సో కావాలని గుచ్చి గుచ్చి అడుగుతున్నారు భయ్యా కొన్ని మీడియా ఛానల్స్. తమ్ముళ్ళు ఫేక్ తమ్ముళ్ళు పెట్టేసి కూడా అడుగుతున్నారు. కావాలంటే మీరు చూడండి, మీరు ఎలా తమ్ముళ్ళు పెడతారో అది మీ ఇష్టము, నేనైతే చెప్పలేను. ఫేక్ తమ్ముళ్ళు పెట్టేవాళ్ళకు, గుచ్చి గుచ్చి అడిగే వాళ్ళకు, కావాలని అల్లు అర్జున్ తొక్కేయాలనుకునే వాళ్ళకు ఎంత దొక్కితే అంత లేస్తారు కాక. ఇది గుర్తుపెట్టుకోండి. మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ కలిసే ఉన్నది. మేమంతా మెగా ఫ్యామిలీ అనుకుంటాము, మెగా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తాము, సినిమా హీరోలకు సపోర్ట్ చేస్తాము. మంచి సినిమాలు తీస్తే చూస్తాము, తీయకపోతే ఈ సినిమా బాగాలేదంటాం. చిరంజీవి అనే ఆచార్య తీసిండు, మాకు నచ్చలే, నిన్న మెగా ఫ్యామిలీ అభిమానిని నచ్చలేదని చెప్పినాం కదా. సో అలాగే నచ్చితే బ్లాక్ బస్టర్ అయ్యేది చేసేవాళ్ళం. ఏం లేదు భయ్యా, కావాలని సృష్టిస్తున్న గొడవలు మాత్రమే. వాళ్ళు మాత్రం హ్యాపీగా కలిసే ఉన్నారు. ఫ్యూచర్
సరే, ఇప్పుడు ఒక ఒపీనియన్ చెప్పు. అల్లు అర్జున్ గారు ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయడం మీద నీ అభిప్రాయం ఏంది?
ఫ్రెండ్ కాబట్టి వెళ్ళాను అన్నాడు, వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను టోటల్గా అల్లు అర్జున్ లేకముందు ఓన్లీ మెగా ఫ్యామిలీ అభిమానినే కదా.
ఓకే,
ఇప్పుడు అల్లు అర్జున్కు సపోర్ట్ ఎందుకు చెప్పాలని అవసరం లేదు కదా. నేను
సరే, ఓకే, ఫ్రెండ్ కాబట్టి వెళ్ళాడు. ఇక్కడ సొంత మేనమావే కదా, ఎందుకు వెళ్ళలేదు? pawan kalyan కానీ మెగా ఫ్యామిలీ వాళ్ళు మామలే కదా.
వాళ్ళు పిలిచారో లేదు, ఆయన పిలిచాడంట, ఫ్రెండ్ పిలిచాడు కాబట్టి వెళ్ళాడంట అట్లా.
లేదు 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 లేదు, అల్లు అర్జున్ చెప్తూ అతను పిలవలేదు, నా అంతటి నేనే వచ్చాను క్లారిటీ ఇచ్చాడు ఆ విషయంలో.
ఓకే
కానీ ఇక్కడ పిలవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మా అల్లుడే కాబట్టి పిలవాల్సిన అవసరం లేదు, వెళ్ళి సపోర్ట్గా ఉండి.
ఓకే, pawan kalyan గారికి ఎందుకు సపోర్ట్ చేయలేదంటారు మీరు?
ఇప్పుడు టాలీవుడ్ నుంచి చాలా మంది జూనియర్ ఆర్టిస్టులు వెళ్ళారు, వాళ్ళందరిని ఎవరు చిరంజీవి పంపించలేదు, లేదా pawan kalyan రమ్మని అడగలేదు. వీళ్ళంతటి వీళ్ళ అభిమానంతో వెళ్ళారు. బయట వాళ్ళే వెళ్ళినప్పుడు సొంత ఇంట్లో వాడి నువ్వు ఎందుకు వెళ్ళలేకపోయావు జనసేన సపోర్ట్గా?
దీని మీద pawan kalyan గారు కూడా నా కుటుంబం నాకు సపోర్ట్ చేయొద్దు, మీరు రానవసరం లేదని కూడా అన్నాడంట. ఎందుకంటే రాజకీయ
అది ఆయన సంస్కారం బ్రో. అందరినీ వచ్చి లాగి రోడ్డు మీద తీసుకురావాలని ఆయనకు ఉండదు. ఆయన ఆ మాట అంటాడు. అయినా సరే ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ వచ్చాడు, వరుణ్ తేజ్ వచ్చాడు, వీళ్ళందరూ వెళ్ళి సపోర్ట్ చేశారు.
ఇప్పుడు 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 మీరే అన్నారు ఆయన సంస్కారం అని. ఆ సంస్కారాన్ని కూడా విలువ ఇచ్చినవాడు అల్లు అర్జున్. సో సోషల్ మీడియాలో మనం సృష్టిస్తున్న ట్రోల్స్ మాత్రమే ఇవి. వాళ్ళు బాగానే ఉన్నారు, మనం బాగుండాలి, వాళ్ళు బాగుండాలని కోరుకుందాము. వాళ్ళకు మధ్యన ఎక్కడ క్లాష్ లేదు, మనం సృష్టిస్తున్నాము. ఏదో ఒక రోజు సందర్భంలో నా నోటి నుంచి కూడా డైలాగ్ రావచ్చేమో, అల్లు అర్జునే సపోర్ట్ చేస్తలేడని, అప్పుడు నేను కూడా ఒక ట్రోలర్ని అవుతా.
సో నేను కూడా బ్యాడ్గానే ఆలోచిస్తున్నాను అనమాట. ఆయన సంస్కారానికి విలువ ఇచ్చిన వాడే allu arjun. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరం బాగుందాం.
Pushpa 2 release చేయము ఆంధ్రప్రదేశ్లో అనే కామెంట్ జరిగింది.
ఎవరన్నారు? ఫ్యాన్స్ అన్నారు.
ఫ్యాన్స్ కాదు, నిన్న ఒక జనసేన ఎమ్మెల్యేని అన్నా డైరెక్ట్గా pushpa 2 release అయ్యే ప్రసక్తే లేదన్నట్టుగా, దాని మీద నీ కామెంట్ అది?
రిలీజ్ చెయ్యనీయం అన్నాడు ఆయన. చెయ్యనీయం అన్నాడా? చెయ్యరు అన్నాడా?
జరగదన్నాడు.
జరగదన్నాడు. కానీ ప్రొడ్యూసర్ ఊరుకోడు కదా, అన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రొడ్యూసర్ ఊరుకుంటాడా? ఎక్కడ ఎలా స్టే తెచ్చుకోవాలన్నా తెచ్చేసుకుంటాడు, రిలీజ్ చేస్తాడు, బ్లాక్ బస్టర్ అవుతుంది. తెలుగు సినిమా అంటే రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ కాదు కాక మొత్తం వరల్డ్ వైడ్గా పాకింది. పుష్ప, బాహుబలి, ఇప్పుడు pushpa 2, కేజీఎఫ్లు, సౌత్ ఇండియా కూడా బాలీవుడ్ సినిమాని కూడా తొక్కిపడుతుంది. ఇండియన్ సినిమా ఏదంటే తెలుగు సినిమా అనే రేంజ్కి వచ్చింది. pushpa 2 రష్యా, జపాన్, ఫ్రాన్స్లో కూడా రిలీజ్ అవబోతుంది. బాక్సులు బద్దలైతే ఒక్కొక్కడికి. సో ఎదురు చూడండి. సరే, ఇప్పుడు అడుగుతున్నారు వచ్చే ఇప్పుడు అడిగే ప్రతి క్వశ్చన్కి ఈ సంవత్సరం విడుదల అయ్యి అవబోయే ప్రతి సినిమాకి ఆన్సరు ఖచ్చితంగా ఈ సినిమాలు రిలీజ్ కొన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, అప్పుడు మాట్లాడండి తెలుస్తుంది. సో అందరికి సపోర్ట్ చేయండి, పుష్పకు సపోర్ట్ చేయండి, గేమ్ చేంజర్ సపోర్ట్ చేయండి, దేవరకు సపోర్ట్ చేయండి, తెలుగు సినిమాకు సపోర్ట్ చేయండి. ప్రపంచ స్థాయిలో తెలుగు సినిమా రేంజ్ ఏంటో తెలుపుదాం, తెలుపండి. Okay, thank you.